అందరికీ జై భీమ్ మరియు Ambedkar జయంతి యొక్క శుభాకాంక్షలు. ఈరోజు నేను ఈ వీడియో చేయడానికి గల కారణం రెండు అంశాలపైన డిస్కషన్ చేయడానికి వచ్చా. ఒకటి, Ambedkar గారే రాజ్యాంగాన్ని రాశారా? చాలామంది రాశారు అని నేను ఫ్రీక్వెంట్గా వింటున్నా. సో దాని మీద సమాధానం చెప్పడానికి. ఇంకొకటి, Ambedkar గారు ఈ సమాజానికి ఏం చేశారు అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, ఇప్పుడున్న రెడ్డి కులస్తులకు కూడా, అంటే ఒక్కొక్క దగ్గర ఒకే విధంగా ఓసీ అనేది మారిపోతుంది ఒక స్టేట్ బట్టి. ఇప్పుడున్న రెడ్డిలకు కూడా, ఎందుకంటే వాళ్ళంతా శూద్రులు. శూద్రులకు ఏ రకంగా Ambedkar గారు న్యాయం చేసిండు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు ఏ విధంగా న్యాయం చేశాడు, ఈ రెండు అంశాలపైన మాట్లాడడానికి వచ్చిన. ఫస్ట్, Ambedkar గారు ఒక్కడే రాజ్యాంగాన్ని రాశారు? దయచేసి చెప్పండి అందరికీ. ఇప్పుడు వచ్చే జనరేషన్ పిల్లగాళ్ళకి తెలియట్లేదు. Ambedkar గారు పెద్ద మహనీయుడా, ఆయన ఒక్కనే రాయలవా, చాలామంది రాసిర్రు అని చెప్పేసి. ఈ అమార ప్రసాద్ లాంటి వాడైతే వాడి కామెంట్ ఎట్లా ఉన్నదంటే పిచ్చ కామెడీ. నేను పార్లమెంటు పోయి ఒరిజినల్ కాపీ రాజ్యాంగాన్ని చూసిన, దాని వెనకాల చూస్తే వందల మంది సంతకాలు ఉన్నాయి. ఒక ముసాయిదా కమిటీ ఒకటే కాదు, డ్రాఫ్టింగ్ కమిటీ ఒకటే కాదు, 22 కమిటీలు వేసారు. ఆ కమిటీలు వాళ్ళందరూ ఒక్కో కమిటీ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సలహా కమిటీ ఉంది, అతిపెద్ద కమిటీ, సర్దార్ వల్లభాయ్ పటేల్ దానికి అధ్యక్షుడు. అంటే ఆ సలహా కమిటీకి సంబంధించిన మొత్తం ఆయన రాసినట్ట అమారా ప్రసాద్ గారు అంటాడు. ఏ దేశాలు పోయి ఏ రాజ్యాంగాలు 137 దేశాలు, 135 దేశాలు తిరిగి అన్ని రాజ్యాంగాలను చదివి ఒక రీసెర్చ్ చేసిండు. ఒక సైంటిస్ట్ ఒక రీసెర్చ్ చేయాలని అంటే ఒక కెమికల్ ఇంజనీరింగ్, ఒక బాండింగ్ ఎట్లా ఏర్పడుతుంది రెండు కెమికల్స్ కలిసినప్పుడు, ఆ రకమైన రీసెర్చ్ చేస్తాడు. ఒక సాఫ్ట్వేర్ ఉన్నాడని అంటే, ఒక సాఫ్ట్వేర్ డెవలపర్ ఉన్నారని అంటే ఒక రిక్వైర్మెంట్ వస్తే దాన్ని ఏ విధంగా రీసెర్చ్ చేసి డాక్యుమెంటేషన్ తయారు చేసి దాన్ని టెస్ట్ చేసి అవుట్కమ్ ఎలా వస్తుంది అనేది చూస్తాడు.
సేమ్ Ambedkar గారు సోషలిస్ట్ రాజ్యాంగాలు, మతపరమైన రాజ్యాంగాలు, స్వాతంత్ర రాజ్యాంగాలు ఇవన్నిటినీ గణతంత్ర రాజ్యాంగాలను చదివి వాటిని ఒక రీసెర్చ్ చేసి ఏ ఏ అంశాలు తీసుకోవాలి, ఏ ఏ అంశాలు తీసుకోవద్దు అనేది దాని మీద చేసి రీసెర్చ్ చేసి ఏదైతే మన దేశానికి బాగుంటుంది. అప్పటికి భారత ప్రభుత్వ చట్టం 1938 ఉన్నది మనకు, దాన్ని కూడా చదివి ఏ ఏ అంశాలను తీసుకోవాలి, ఏ అంశాలు అయితే బాగుంటాయి అనేది తీసుకొని రాజ్యాంగాన్ని రాసిండు. అలాంటి Ambedkar గారిని, Ambedkar గారు ఒక్కడే రాసిండా? డ్రాఫ్టింగ్ కమిటీలో, ముసాయిదా కమిటీలో 7 మెంబర్స్ ఉన్నారు, వాళ్ళందరూ కలిసి రాశారు. ఆ ముచ్చట్లు ఏం లేవు, Ambedkar గారు ఒక్కరే రాశారు. 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు కష్టపడి ఒక్కరే రాశారు. ఆ డ్రాఫ్టింగ్ కమిటీలో, ముసాయిదా కమిటీలో Gopalaswami Ayyangar, Alladi Krishnaswami Ayyangar, KM Munshi, Mohammad Syed Saadulla, BL Mittal, DP Khaitan, ఇంకొకరు Ambedkar, మొత్తం 7 సభ్యులు. ఈ డిపి ఖైతన్ 1948లో చనిపోతాడు. బిఎల్ మిట్టల్ అనారోగ్యం గురి కావడం వల్ల అతని స్థానంలో ఇంకో వేరే అతను అవుతాడు. ఇక ఢిల్లీకి దూరం ఉన్నదని చెప్పేసి ఇంక ఇద్దరు రానే రారు. ఇంకో డిస్క్రిమినేషన్ ఉన్నదని చెప్పేసి ఇంకొకడు వాళ్ళిద్దరు కూడా రానే రారు. Ambedkar గారు ఒక్కటే ఛాలెంజ్ తీసుకొని Ambedkar గారు ఒక్కడే రాస్తారు. 22 కమిటీలే రాజ్యాంగ పరిషత్కి 22 కమిటీలు ఉంటాయి. అలా 13 కమిటీలు ముఖ్యమైన కమిటీలు. ఆ 13 కమిటీలలో అందరి సంతకాలు ఉంటాయంటే అందరు మామూలుగా Ambedkar కమిటీ వేసుకుంటేనే ఆ సభ్యులు ఎవరున్నా వారు రాసుకున్న దాంట్లో మా అందరు సంతకాలు పెడతారు ఏదైనా నిర్ణయం తీసుకుంటే. ఇలాంటి పెద్ద రాజ్యాంగాన్ని ఏమైనా సలహాలు ఇవ్వాలనుకుంటే మాకు ఏం లేదు, మాకు అభ్యంతరం లేదని చెప్పేసి సంతకాలు పెడతారు, అంతా కరెక్టే ఉన్నదని చెప్పేసి. నువ్వు ఏమైనా చేర్చాలనుకుంటే రాజ్యాంగంలో అప్పుడు నీ అభిప్రాయం కూడా తీసుకుంటారు, నీ కమిటీ అభిప్రాయం కూడా తీసుకుంటారు. అదంతా ఎందుకు? జవహర్లాల్ నెహ్రూ 2 అంశాలను చేరుస్తాడు అదే టైంలో, ఒక 2 అంశాలు.
అది దాంట్లో పొందపరచబడుతుంది రాజ్యాంగంలో. అలాంటిది రాజ్యాంగంలో Ambedkar ఒక్కడే రాశాడా అంటే చెప్పండి, Ambedkar ఒక్కడే రాశాడు రాజ్యాంగాన్ని, కష్టపడి రాశాడు. ఈ క్వశ్చన్. ఇంకొకటి, Ambedkar గారు భారత ప్రజలకు ఏం చేశాడు? అసలు Ambedkar గారిని చాలామంది ఎస్సీ ఎస్సీలు బీసీలు పట్టించుకుంటలేరు, ఓసీలు కూడా కొంతమంది, అంటే ఇప్పుడున్న రెడ్డి కులాలు. అప్పుడున్న చట్టసభలలో, అంటే నేను ఇప్పటి గురించి మాట్లాడలేదు, బ్రిటిష్ ప్రభుత్వంలో ఉన్న ప్రభుత్వ చట్టసభలు కౌన్సిల్ గురించి మాట్లాడుతున్నా. 1857 సిపాయిల తిరుగుబాటు తర్వాత వాళ్ళు మన సంస్కృతిని గౌరవించి, సో వీళ్ళకు ఏమైనా సమస్యలు ఉంటాయి, హిందువులకు ఏమైనా సమస్యలు ఉంటాయని చెప్పేసి వాళ్ళ చట్టసభలలో కొంతమందిని తీసుకుంటారు మన హిందువులను రిప్రజెంటేటివ్గా, మన సమస్యలు వాళ్ళ పార్లమెంట్లో వినిపించడానికి, వాళ్ళ చట్టసభలలో వాళ్ళ కౌన్సిల్లో వినిపించడానికి, సెంట్రల్ కౌన్సిల్లో. కానీ ఈ ముస్లింలు హిందువులు అంటే హిందువులు కాదు, శూద్రులు. శూద్రులు అంటే ఇప్పుడున్న రెడ్డి కులంలో ఉన్న వాళ్ళు కూడా శూద్రులే, అది గమనించండి. మొన్న ఫర్ ఎగ్జాంపుల్ మల్కాజ్గిరిలో రేవంత్ రెడ్డి పార్లమెంట్ ఎంపీగా గెలిచినప్పుడు పార్లమెంట్లో మాట్లాడుతుంటే నిర్మలా సీతారామన్ కామెంట్ చేసింది, హిందీ మాట్లాడుతలే గలత్ హిందీ అని. రేవంత్ రెడ్డి అప్పుడు కామెంట్ చేస్తాడు లేచి, మేము శూద్రము, మాకు అంత హిందీ రాదు, మేము శూద్రులం కాబట్టి మాకు హిందీ రాదు అని చెప్పేసి కామెంట్ చేస్తాడు. అంటే రెడ్డిలు కూడా శూద్రులే. అప్పుడు చట్టసభలలో మొత్తం బ్రాహ్మణ్సే, ఏది కావాలన్నా వాళ్ళే, బ్రిటిష్ వాళ్ళతో మాట్లాడాలన్నా కింది స్థాయి నుంచి ఏ పదవి ఉండాలన్నా వాళ్ళే. అప్పుడు ముస్లింలను కూడా తప్పట్టదు. ముస్లింలు అప్పటికి వాళ్ళు రాజులు పరిపాలన నుంచి వచ్చిన వాళ్ళే. బాబర్ అయితేంది, అక్బర్ అయితేంది, వాళ్ళ వ్యవస్థ నుంచి వచ్చిన వాళ్ళు మంచి పరిపాలన చేసిన వాళ్ళు, వాళ్ళు తెలివి కల్లోళ్ళు, వాళ్ళ కుటుంబీకులు, వాళ్ళ కొడుకులు. ఇదేంది ఏమైనా ఉంటే పోయి బ్రాహ్మణ్స్ని అడగాలి. వాళ్ళు హిందువులు అనే పేరుతోని మనకు వాళ్ళు చట్టసభలలో మనకిస్తే ఎప్పుడు పోయి వాళ్ళే కూకుంటారు చట్టసభలలో.
మనకేంది అని వాళ్ళు 1906లో Muslim League, All India Muslim League అని చెప్పేసి ఏర్పడి వాళ్ళు పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తారు. అప్పుడు బ్రిటిష్ రాజ్యాంగంలో మాకు రిప్రజెంటేషన్ కావాలని వాళ్ళు చేసినప్పుడు 1990లో మింటో మార్లే సంస్కరణలు వాళ్ళు పరిశీలించి వాళ్ళకి రిజర్వేషన్ ఇస్తారు. రిజర్వేషన్ అంటే నేను చెప్పే ఈ ఆల్తు ఫాల్తు రిజర్వేషన్లు ఇక్కడ జాబులల్లా, ఈ జాబులల్లా, లేకపోతే ఏదో హోటళ్ళల్లా, ఈ రిజర్వేషన్ల గురించి కాదు, ఇప్పుడున్న రిజర్వేషన్ల గురించి కాదు నేను మాట్లాడేది. అప్పుడు చట్టసభలలో ఉన్న రిజర్వేషన్ల గురించి Ambedkar గారు ఎట్లా భిక్ష పెట్టిండు అని చెప్పడానికి చెప్తున్నా. ఏం చేసిండు ఈ సమాజానికి? ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, రెడ్డిలని సపరేట్గా చెప్తున్నా, ఇది తెలంగాణ ప్రాంతం కాబట్టి. Ambedkar గారిని ఎందుకు గౌరవించుకోవాలని చెప్తున్నా అందరూ. ఈరోజు Ambedkar జయంతి, హెలికాప్టర్ పెట్టి దండలు వేయాలి Ambedkar గారికి అక్కడ హుస్సేన్ సాగర్ కాడ పువ్వులు చల్లాలి హెలికాప్టర్లా. చేశారా? 1909లో ముస్లిం లీగ్ ఏర్పడి వాళ్ళకు రిప్రజెంటేషన్ కావాలని చెప్పేసి వాళ్ళు కొట్లాడి వాళ్ళకి రిజర్వేషన్ తెచ్చుకుంటారు. రిజర్వేషన్ దేనికి? బ్రిటిష్ వాళ్ళ అంటే చట్టసభలలో ఉండడానికి, ఉండి వాళ్ళ రిప్రజెంటేషన్ తీసుకుంటారు. దానికి చూసి సిక్కులు, హిందువులు, ఆంగ్లో ఇండియన్స్, ఆల్రెడీ ముస్లింలకు ఉన్నది, క్రిస్టియన్స్, వీళ్ళందరూ మాకు రిజర్వేషన్ కావాలని చెప్పేసి వీళ్ళు కూడా కొట్లాడతారు. ఎందుకంటే ఆ చట్టసభలలో ఉన్నది వీళ్ళు బ్రాహ్మణ్స్. వాళ్ళు చెప్తా నేను ఫస్ట్ వాళ్ళ కౌన్సిల్లో 1882లోనే వాళ్ళ దేశంలో తొలిసారిగా పరోక్ష ఎన్నికలు జరిగినాయి. అందులో ఉన్నది ఎవరు తెలుసా? ఆరుగురు సభ్యులు: సురేంద్రనాథ్ బెనర్జీ, గోపాలకృష్ణ గోఖలే, దాదాబాయి నౌరోజీ, ఫిరోజ్ షా మెహతా, రాజ్బిహారీ ఘోష్, బిల్గ్రామి. వీళ్ళు ఫస్ట్ ఆరుగురు. తర్వాత మళ్ళీ వాళ్ళ ఆరుగురు కాక 1923లో సిఆర్ దాసును మోతీలాల్ నెహ్రూ స్వరాజ్ పార్టీ స్థాపించి 40% వాళ్ళ చట్టసభలలోకి వెళ్తారు వీళ్ళు. ఒక 1000 మంది ఉంటే 999 మంది వాళ్ళే బ్రాహ్మణ్స్. ఒక రెడ్డి అయినా లేడు, ఒక ఎస్సీ అయినా లేడు, ఒక బీసీ అయినా ఏమైనా ఉంటే చెప్పుకోవాలనుకుంటే అలా చెప్పుకోవాలి. అట్లా ముస్లిం లీగ్ ఏర్పడిన తర్వాత వీళ్ళు హిందువులు, సిక్కులు, క్రిస్టియన్లు, ఆంగ్లో ఇండియన్స్ వీళ్ళందరూ మాకు కూడా రిజర్వేషన్ కావాలని చెప్పేసి వీళ్ళు కూడా కొట్లాడతారు. కొట్లాడి ఇది ఎక్కడ మా గొలరా బాబా అని చెప్పేసి వాళ్ళకు కూడా ఒక కమిషన్ వేసేసి Montagu Chelmsford commission 1919 commission వేసేసి వాళ్ళకు కూడా రిజర్వేషన్లు ఇస్తారు. ఆ రిజర్వేషన్లలో ఆ రిజర్వేషను 100% మళ్ళా ఈ హిందువులకు రిజర్వేషన్ ఇచ్చారు కదా, ఈ హిందువులలో కూడా ఎవరు బ్రాహ్మిన్సే మళ్ళా ఆ రిజర్వేషన్. ఏ రెడ్డి అతను లేడు, ఏ బీసీ అతను లేడు, ఏ ఎస్సీ అతను లేడు, ఏ ఎస్టీ అతను లేడు. మళ్ళీ హిందువులు అంటే ఓన్లీ వాళ్ళు ఒక కమ్యూనిటీ హిందూ అనుకుంటారు అంతే. ఇక డిప్రెసివ్ క్లాసెస్ ఉంటాయి, క్లాసిఫికేషన్ ఇక్కడ క్లాసిఫికేషన్ ఉంది, క్యాస్ట్లు ఉన్నాయి, అన్ని రిజర్వేషన్లు మొత్తం వాళ్ళే. చట్టసభలలో ఏ చెప్పుకోవాలనుకున్నా వాళ్ళే. వాడు ఎంఆర్ఓ అయితేంది, కలెక్టర్ అయితేంది, మొత్తం వాళ్ళ జాబులు మొత్తం వాళ్ళే. అప్పుడు ఎంటర్ అవుతాడు Ambedkar గారు. అప్పుడు ఎంటర్ అవుతాడు పులి. శూద్రులు, మళ్ళీ చెప్తున్నా, శూద్రులు అంటే రెడ్డి వాళ్ళు కూడా శూద్రులే. ఈ రోజున్న రేవంత్ రెడ్డి కూడా శూద్రుడే, పార్లమెంట్లో చెప్పిండు ఆల్రెడీ నిర్మలా సీతారాంకి, ఆయన ఎంపీగా ఉన్నప్పుడు. వీళ్ళకి ఎలాంటి ప్రాధాన్యత లేదు బ్రిటిష్ చట్టసభలలో. Ambedkar గారు అప్పుడే కొలంబియా యూనివర్సిటీలో పిహెచ్డి చేసి ఇండియాకు దిగి ముంబైలో ప్రాక్టీస్ చేస్తా అంటాడు. ముంబై హైకోర్టులో. మనోళ్ళందరూ వాళ్ళ దగ్గరికి పోయి ఇట్లా మేము డిస్క్రిమినేషన్కి గురవుతున్నాం అని చెప్తే అప్పుడే మహార్ చెరువు ఉద్యమం జరుగుతుంది. Ambedkar గారి గురించి అందరికీ తెలుస్తుంది, ఈయన మా నాయకుడు చదువుకున్నాడు అని చెప్పేసి ఆయన ఎమ్మటి వస్తారు. విషయాలన్నీ అబ్జర్వ్ చేస్తే వాళ్ళందరికీ రిజర్వేషన్, హిందువులకు రిజర్వేషన్ ఉన్నది, క్రిస్టియన్లకు రిజర్వేషన్ ఉన్నది, మిగతా ఈ హిందువుల రిజర్వేషను మొత్తం బ్రాహ్మిన్స్ వాళ్ళ చట్టసభలలో ఏదైనా మన దగ్గరికి పోవాలి. చల్ మాకు కూడా రిజర్వేషన్లు కావాలని చెప్పేసి Ambedkar గారు కొట్లాడతాడు. అప్పుడు మళ్ళీ ఇది ఎక్కడికి పోతారో, హిందువులు అంటే హిందువులకు ఇచ్చినాం కదా, లేదు లేదు మాకు డిప్రెసివ్ క్లాసెస్ ఉన్నాయి ఇండియాలో, ఎస్సీ ఎస్టీ బీసీ మధ్యతరగతి కుటుంబాలు, వెనుకబడిన తరగతుల కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళకి రిజర్వేషన్ కావాలి, ఏమనంటే మేము వాళ్ళని అడగలేమని చెప్పేసి అని అంటే సైమన్ కమిషన్ వేస్తారు. సైమన్ కమిషన్ ఎందుకు వేస్తారు? రిజర్వేషన్ కోసం వేస్తారు. సైమన్ కమిషన్ ఏడుగురు సభ్యులతో కూడిన సైమన్ కమిషన్ వేస్తారు. ఇక్కడ బుక్లో ఏమని రాసిండు సైమన్ కమిషన్కి? 1923లో ఎన్నికలు స్వరాజ్ పార్టీ గెలిచిన తర్వాత వీళ్ళు మోతీలాల్ నెహ్రూ, ఆర్సీ దాస్ 23లో స్వరాజ్ పార్టీ పెడతారు. గెలిచిన తర్వాత 40% గెలిచిన తర్వాత 1919 మాంటెంగ్ చేమ్స్ఫర్డ్ చట్టాన్ని పునర్పరిశీలించాలని చెప్పేసి ఈ బుక్లో రాసిండు. వాడు సైమన్ కమిషన్ వేస్తాడు రిజర్వేషన్ కోసం. నిజంగానే డిప్రెసివ్ క్లాసెస్ ఇండియాలో ఉన్నాయా పో అని చెప్పి సైమన్ కమిషన్ 7 సభ్యులతో సైమన్ కమిషన్ వేస్తాడు. సైమన్ కమిషన్ తోలుతాడు. వీళ్ళు ఏం చేస్తారు? సైమన్ కమిషన్ ఇండియాకి వస్తే వాళ్ళకి రిజర్వేషన్లు పోతే, మా రిజర్వేషన్లు పోతే చట్టసభలలో మేము తగ్గుతాం, మేము 1% మేము ఒక్కళ్ళం అయితే వాళ్ళు ఎస్సీ ఎస్టీ బీసీలు చట్టసభలలోకి వస్తే వాళ్ళ కింద మేము పనిచేయాలా? ఇప్పుడున్న ఓసీలు రెడ్డిలకు కూడా చెప్తున్నా అని చెప్పేసి గోబ్యాక్ సైమన్ నినాదాన్ని ఇస్తారు. గాంధీ గోబ్యాక్ అంటాడు, టంగుటూరి ప్రకాశం గోబ్యాక్ అంటాడు, వాడెవడు ఇంకా లాలా లజపతి రాయ్ అలానే చనిపోతాడు, లాఠీచార్జ్ చేస్తారు సైమన్ కమిషన్ అన్నప్పుడు. లాలా లజపతి రాయ్ లాహోర్కు ప్రాతినిధ్యం వహిస్తాడు. Ambedkar గారు ముంబై welcome Simon అంటాడు. ఉక్కు మనిషి వల్ల మద్రాస్, పెరియార్ రామస్వామి తమిళనాడు welcome Simon. దీనికి ఇక్కడ దీనికి రాసింది బుక్కులలో, అకాడమిక్ బుక్కులలో స్వాతంత్రం ఉద్యమం కోసం పునర్పరిశీలించడం కోసం. అసలు వాళ్ళు వచ్చింది దేనికి? రిజర్వేషన్లు. ఎందుకు రిజర్వేషన్లు? ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఇప్పుడున్న రెడ్డిలకి అక్కడ ఉన్న చట్టసభలలో, మన చట్టసభలు కాదు ఇది మాట్లాడేది 1948 తర్వాత కాదు, ఎవరు స్వాతంత్రం అడగలేదు. అసలు Ambedkar స్వాతంత్ర ఉద్యమం సంబంధం ఏందని అడుగుతారు, అది కూడా చెప్తా. వీళ్ళు వాళ్ళ చట్టసభలలో ఉండాలనుకుంటారు కానీ ఎవడన్నా ఇందులో నెహ్రూ అయితేంది, గాంధీ అయితేంది, పటేల్ అయితేంది, లాలా లజపతి రాయ్ అయితేంది, వాళ్ళ చట్టసభలలో ఉండాలని వీళ్ళు అనుకుంటారు కానీ స్వాతంత్రాన్ని అడిగేటోడు ఎవరు లేడు. మొట్టమొదటిసారి స్వాతంత్రాన్ని అడిగింది డాక్టర్ బిఆర్ Ambedkar మొదటి రౌండ్ టేబుల్ సమావేశంలో. సైమన్ కమిషన్ తిరుగుతూ ఉంటుంది, రిపోర్ట్ రాస్తుంది, రిపోర్ట్ సబ్మిట్ చేస్తుంది. చాలా డిప్రెసివ్ క్లాసెస్ ఉన్నాయి, వాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వాలి, వాళ్ళ రిజర్వేషన్ మొత్తం వీళ్ళు తీసుకుంటారు. మళ్ళీ చెప్తున్నా, రిజర్వేషన్ మీన్స్ అప్పుడు వాళ్ళ చట్టసభలలో, సెంట్రల్ కౌన్సిల్లో, స్టేట్ కౌన్సిల్లో ఎన్నుకోబడి వాళ్ళ చట్టసభల్లో ఉండే ఏ శాసనాలైనా చట్టాలైనా చేసి వాళ్ళకు రిప్రజెంటివ్, హిందువులకు రిప్రజెంటివ్గా వీళ్ళందరూ ఉన్నారు. డిప్రెసివ్ క్లాసెస్ లేవనుకున్నారు, వెనుకబడిన తరగతులు లేవనుకున్నారు, మొత్తం రిజర్వేషన్ మొత్తం వాళ్ళే తీసుకున్నారు. Ambedkar గారి చొరవతో ఇప్పుడు ఉండబడిన రిజర్వేషన్లు కూడా ఈరోజు మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యిండంటే Ambedkar పెట్టిన భిక్ష. అన్ని కులాల వారు చట్టసభలలో ఉన్నారంటే Ambedkar గారు పెట్టిన భిక్ష. నేను ఒకటే చెప్తున్నా, ఏ రోజు కూడా Ambedkar గారి యువతకు చెప్తున్నా, మోటివేట్ చేయండి. Ambedkar గారి గురించి నెగిటివ్గా స్ప్రెడ్ చేస్తున్నారు. Ambedkar గురించి ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి, మన కోసం ఏం చేసిండు అనేది. ఆ రోజు చట్టసభలలో ఉండి రిజర్వేషన్ సంపాదించిన మహనీయుడు, దానికి సైమన్ కమిషన్ వేసి రిపోర్ట్ ఇచ్చిన తర్వాత కూడా గోల అవుతుంది. వీళ్ళందరినీ సమన్వయపరచడానికి రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్కి లండన్కి పిలుస్తారు, Ambedkar గారు పోతారు.
గాంధీ నేను రానని చెప్తాడు. Ambedkar గారు హిందువుల, ఆల్రెడీ హిందువులం మేము, అక్కడ ముస్లింలకు ఇచ్చారు, సిక్కులకు ఇచ్చారు, క్రైస్తవులకు ఇచ్చారు, హిందువులకు ఇచ్చారు, వాళ్ళంతా హిందువులే, మా వాళ్ళే. మా రిజర్వేషను మేము వాళ్ళకి ఇస్తాం, మళ్ళీ సపరేట్గా ఇచ్చుడైంది అని చెప్పేసి గాంధీ ఫస్ట్ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్కి వెళ్ళాడు. అప్పుడు Ambedkar గారు స్వాతంత్రం అడుగుతాడు, మాకు ఇండిపెండెన్స్ కావాలి అని అడుగుతాడు. మొట్టమొదటి వ్యక్తి భారతదేశానికి స్వాతంత్రం ఇచ్చిన వ్యక్తి, అడిగిన వ్యక్తి. మనోళ్ళు ఏం చేసారు? సిఆర్ దాసును మోతీలాల్ నెహ్రూ 23లో పార్టీని స్వరాజ్ పార్టీ ఏర్పాటు చేసి వాళ్ళు చట్టసభలలో ఉండాలి అనుకున్నారు. కానీ స్వాతంత్రాన్ని అడగలే. అడిగిన ఒకే ఏకైక వ్యక్తి డాక్టర్ బిఆర్ Ambedkar గారు. అది విఫలమవుతుంది రిజర్వేషన్లలో. మళ్ళీ సెకండ్ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్కి పిలుస్తారు. అప్పుడు గాంధీ కూడా వస్తాడు. మనోడు రిజర్వేషన్లతో పాటు అడల్ట్ సర్ఫేస్, వయోజన ఓటు హక్కు, డ్యూయల్ ఎలక్ట్రోడ్, ఇంకోటి సపరేట్ ఎలక్ట్రోడ్ డ్యూయల్ ఓట్ విధానం, ఇవి రెండు అడుగుతాడు. మూడు మొత్తం 14 ఏమో రాసుకొని పోతాడు. మనకు ఓటు హక్కు రానియకుండా ఆ కాన్ఫరెన్స్లో ఓటు ఇవ్వకూడదని కూడా మాట్లాడతారు. రిజర్వేషనే కాదు, ఓటు కూడా ఇవ్వద్దని మాట్లాడతారు. రిజర్వేషన్ ఎక్కడిది, వీళ్ళు హిందువులే, మళ్ళీ హిందువులలో రిజర్వేషన్ ఎక్కడిది అని మాట్లాడతారు. డాక్టర్ బిఆర్ Ambedkar గారు సెకండ్ కాన్ఫరెన్స్లో ఉన్నప్పుడు, రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో ఉన్నప్పుడు కొడుకు చనిపోతాడు. టెలిగ్రామ్, నేను రానా అని చెప్తాడు. ఆ కార్యక్రమం జరిపించండి, నేను రానని చెప్తాడు. చెప్పి ఈ ఇప్పుడున్న నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో సపరేట్ ఎలక్టోరల్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎస్సీలు ఉంటే వాళ్ళకి సపరేట్ వాళ్ళ వాళ్ళే ఎన్నుకోవడం, మళ్ళీ డ్యూయల్ ఓటు విధానం, డ్యూయల్ ఓటు విధానం వాళ్ళకు వాళ్ళు వేసుకొని వాళ్ళకు వాళ్ళు ఎన్నుకొని మళ్ళీ వాళ్ళు రిజర్వేషన్ దగ్గర కాని దగ్గర కూడా ఓటు వేయడం, అందులో ప్రాతినిధ్యం. గాంధీ ఒప్పుకోడు, వీళ్ళు బ్రిటిష్ వాళ్ళు ఒప్పుకుంటారు, ఓకే మంచిగానే ఉన్నది రిజర్వేషన్ ఇస్తానని చెప్తారు. చల్ మనోడు ఎర్రవాడ జైల్లో ఉంటాడు. అప్పుడు దేనికి వీళ్ళు అమలు చేశారని చెప్పేసరికి కథం, అందులోనే దీక్ష చేపడతాడు. మదన్ మాల్యా మధ్యవర్తి చేసి Ambedkar గారిని ఒప్పిస్తారు, మధ్యవర్తిత్వం చేసి. అప్పుడు సపరేట్ ఎలక్ట్రోల్ కాకుండా ఇప్పుడున్న నియోజకవర్గాలు ఏమైతే ఉన్నాయో, ఫర్ ఎగ్జాంపుల్ ఎస్సీకి కొన్ని నియోజకవర్గాలు ఎస్టీకి కొన్ని నియోజకవర్గాలు కేటాయిస్తారు. కొన్ని నియోజకవర్గాలు అనుకున్న దానికంటే డబుల్ చేసి ఈ నియోజకవర్గాలకు అయితే ఒప్పుకుంటాడు. ఓటు హక్కు విషయంలో ఒప్పుకోడు. ఒకడేమో చదువుకున్న మొత్తం ట్యాక్స్ కట్టేటోడు కావాలంటాడు, ఒకనికో 100 ఎకరాలు ఉన్నోడు కావాలని అంటాడు, ఓటు హక్కు కావాలని అంటాడు, ఒకనికో డిగ్రీలు చదువుకున్నోడు కావాలంటాడు. ఆ ఓటు హక్కును కూడా Ambedkar గారు కొట్లాడి తీసుకొస్తాడు. ఇప్పుడున్న నియోజకవర్గాలను కూడా కొట్లాడి తీసుకొస్తాడు. రిజర్వేషన్ సంపాదించి ఆ చట్టసభలలో కూకబెడతాడు Ambedkar గారు. లేకపోతే శూద్రులకు లేదు, ఈరోజు ఉండబడిన ముఖ్యమంత్రి అయితేంది, ఎస్సీ ఎస్టీ బీసీ సబ్బండ కులాలకు అయితేంది, రిజర్వేషన్ లేదు, చట్టసభలలో ఉండేటోళ్ళు కాదు. Ambedkar ఏమేం చేసిండని అడుగుతున్నారు కదా. Ambedkar గారు ఒక్కరే రాజ్యాంగాన్ని రాసిండు. Ambedkar గారి భిక్ష వల్లనే ఈరోజు రాజకీయాలు చేయగలుగుతున్నాం, ఈరోజు చదువుకోగలుగుతున్నాం. అర్థమవుతుందా? కాబట్టి ప్రతి ఒక్క చదువుకున్న వ్యక్తులకు చెప్తున్నా, దీన్ని ప్రచారం చేయండి, Ambedkar గొప్పతనాన్ని చెప్పండి. నేను ఒకసారి రైల్వే స్టేషన్లో ఉన్నప్పుడు ఈ అమర ప్రసాద్ లాంటి అవలాగాల కూడా చెప్పండి, అరే రాజ్యాంగం అంటే ఒక కమిటీ ఉంటే, రాజ్యాంగ పరిస్థితి ఉంటే అందరి సంతకాలు ఉంటాయి, ఎన్ని కమిటీలు ఉంటాయి అన్ని కమిటీలు.
Ambedkar గారు రాస్తే Ambedkar గారు ఒక్కరి సంతకం ఉండదురా నాయనా అని చెప్పండి. Ambedkar గారే రాసిండు, దాన్ని ఆమోదం చేయాలి. ఏమైనా తప్పులు, మార్పులు, చేర్పులు, వ్యక్తుల యొక్క మనోభావాలు ఏమైనా దెబ్బతింటున్నాయా, కరెక్ట్గా ఉన్నదా, ఆ కమిటీ సభ్యులందరూ ఒప్పుకోవాలి రాజ్యాంగ పరిషత్తులో ప్రవేశపెట్టాలంటే. కాబట్టి చెప్పండి, Ambedkar గారు ఒక్కరే రాజ్యాంగాన్ని రాశారు. Ambedkar గారు వల్లనే ఈరోజు మనకు పదవులు, ఆ రిజర్వేషను. కాబట్టి మిత్రులందరికీ నేను చెప్పేది ఏంటంటే, Ambedkar గారిని గౌరవించండి, తెలియని వాళ్ళకి తెలియజేయండి. Ambedkar గారు కష్టపడ్డ విధానం చెప్పండి. సో thank you, అందరికీ ధన్యవాదాలు. జై భీమ్.